ఈరోజు ఉదయం ఆదోని పట్టణంలో మన కదిరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్ఎం ముజఫర్ గారు, నా మిత్రుడు, ఆయనతో పాటు మేము రాజకీయాల్లో కలిసిమెలిసి రాజకీయాలు చేసిన వ్యక్తులంలో ఒక వ్యక్తి మా మధ్యలో ఒక మిత్రుడు కోల్పోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. మన మధ్యలో వర్గ విభేదాలు ఉన్నప్పటికీ కూడా స్నేహపూర్వకంగా మనము రాజకీయంలో కొనసాగుతుంటిమి. యూత్ కాంగ్రెస్లో ఆయన చురుకైన పాత్ర, మేము చురుకైన పాత్ర ఉన్నప్పుడు, వర్గాలు ఉన్నప్పటికీ కూడా మనం ఇద్దరం కూడా, మనం ఇద్దరి మధ్యలో ఏ విధమైనటువంటి పొరపచ్చాలు లేకోకుండా కదిరి పట్టణంలో, కదిరి నియోజకవర్గంలో మనమందరం కలిసిమెలిసి అన్నదమ్ముల వలె రాజకీయాల్లో ఒక వాతావరణాన్ని సృష్టించడం జరిగింది. అదేవిధంగా స్వర్గీయ మాజీ మంత్రి ఎన్ఎం నిజాం అలీ గారి కుమారుడు ఎన్ఎం నిజాం అలీ గారు కదిరి పట్టణంలో, కదిరి నియోజకవర్గంలో పేద ప్రజల కోసం, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానాన్ని నిలుపుకున్నటువంటి మహానుభావుడు శ్రీ స్వర్గీయ ఎన్ఎం నిజాం అలీ గారు. ఆయన తనయుడు మన ముజఫర్ అలీ గారు లేని లోటు, తీరని లోటు ఇది. ఆయన మరణం మనకందరికీ అది ఒక తీరని లోటు మాదిరిగా ఉంటుంది. దేవుడు ఆయనకు స్వర్గప్రాప్తి కలగాలని ఆ అల్లాని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన చేసిన తెలుసో తెలియకో చేసిన తప్పులన్నిటినీ మన్నించి స్వర్గంలో ఒక స్థానాన్ని తనకంటూ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయనకు, ఆయన కుటుంబానికి, ఆయన కుమారుడు అయినటువంటి నిజాం అలీ అనే మా కొడుకు లాంటి వ్యక్తి, అతనికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారికి, వారి కుటుంబానికి ఎప్పుడూ మేము వెన్నంటే ఉంటాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మిత్రుడు లేని లోటు చాలా నాకు కొట్టొచ్చినట్లు కనబడతా ఉంది. ఆయనకు ప్రగాఢ సానుభూతిని, అగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాం.